రంగం ఎక్కిరనుకో ఇక నేను ఇక బీపీ లేని కూడా బీపీ వస్తుంది నా దగ్గర.
ఆడ మన గాలి గాలి ఉంది కదా, ఆడది కాలువ మొత్తం బ్యాక్ అయిపోయింది. ఆడ ఒక తీస్తే అది చంద్రచల్ల పడిపోతుంది, చంద్రచల్ల పడిపోతుంది.
రాసుకోండి, చలో రాసుకో.
లేకపోతే చేన్లు మా చేన్లు పోతాయి, ఇళ్ళకి పోతాయి. ఆడ ఆడ అదే చూసుకోండి. ఇప్పుడు ఇండ్లకు ఆల్రెడీ వస్తుంది.
అంటే ఇప్పుడు సపరేట్ బండి ఆడికైంది ఇప్పుడు మళ్ళా పెట్టే రవి ఇంకో బండి రాసుకో, నువ్వు రాసుకో.
అదే ఆడ
అన్న ఇడికి రెండు జేసీబీలు చేస్తాం, ఒక హిటాచీ చేసుకొస్తాము, రెండు జేసీబీలు
ఎక్కడ రైట్
గాలిపోచమ్మ
హిటాచీ
ఇక్కడ చెప్పు రాసుకుంటాడు.
బోనమ్మ గుడి దాకా తీయాలి. ఆ చిల్లర పడిపోతాయి. చిల్లర చిల్లర
ఆడొక జేసీబీ పెట్టాలి,
సార్ సార్ నీకు ఐడియా ఉందో లేదో కానీ సార్కి ఐడియా ఉంది అది.
నువ్వు మిషన్ రాసుకోమంటున్నా. ఆడ జేసీబీ ఆడ జేసీబీ పెట్టాలి. ఆడ జేసీబీ ఇంకోటి రాసుకో.
అవును జేసీబీ
ఏ రాసుకున్నావు కదా డి గారు డైరెక్షన్. ఇంక మూడు బండ్లు బుక్ అయినాయి. పోతాం ఇక వేరే దగ్గర పోతాం. అక్కడ పోదాం అటు ఒకసారి ఇలా కాలనీలో ట్యాంకర్ రేపు పొద్దున వచ్చేసారు. ఎన్ని ట్యాంకర్లు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర అవైలబుల్? ఇప్పుడు రెండు ఉన్నాయా? ఇప్పుడు బయట ట్యాంకర్లు అవసరం లేదు కదా మీకు, ఎక్కడ ఎక్కడైనా అవసరం ఉందా? లేదు. వీళ్ళకి రేపు వాటర్ ట్యాంకర్ కావాలి. మరి ఎక్కడ పెట్టాలి? ఒకటే ట్యాంకర్ వస్తుంది అనుకో, ఎక్కడ పెడితే ఎక్కడ అందుకుంటారు నీళ్ళందరూ?
పోసుకుంటా
ఒక ట్యాంకరు వీళ్ళకి ఫిక్స్ చేసేయండి ఇక రేపు ఇక మార్నింగ్ ఎయిట్ నుంచి. సంత కోఆర్డినేషన్ చేయి, రవి కూడా చెప్పు. రేపు మార్నింగ్ ఎయిట్కి వాటర్ ట్యాంకర్ మున్సిపాలిటీ వాళ్ళు, నాగరాజు నీ డ్యూటీ చూసుకో ఇక. ఓకే, ఇప్పుడు ఆ వాటరు ట్యాంకర్ పర్మనెంట్గా పెట్టండి. రేపు మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేయండి. రేపు సాయంత్రం వరకు ఎన్ని ట్రిప్పులు కొడితే అన్ని ట్రిప్పులు ఎంత నింపుకుంటారో వాటర్ వాళ్ళకి తీసేసేయండి, సరేనా? రేపు నింపుకునే వాటర్ ఫుల్ నింపుకోండి, ఇక జాగ్రత్తగా వాడుకోండి మూడు నాలుగు రోజులు. ఏమంటున్నారు? ఈ గడిగడికి ఇంత నీళ్ళ ట్రాక్టర్ గడిగడికి రాలేదు. రేపు ఒక రోజంతా వస్తారు మీకు అందరికీ, అన్ని ఇళ్ళకు వాటర్ నిండినాకనే వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమంటున్నారు? నాగరాజు నీ డ్యూటీగా ఫాలోఅప్ చేసుకో ఇక నీ డ్యూటీగా. ఓకే. ఏ రవి గారు ఇక్కడ ఎట్లా మీరు ముందే వస్తున్నారు, ఆఫీసర్ కానీ లోతు చూడండి.
చెప్పులు వేసుకో, ముళ్ళుంటాయి. చెప్పులు ఈడ వద్దు మళ్ళా. అక్కడ పోకుండా. ఎటు గుంతుందా?
లేదు,
పాములు కూడా ఉన్నాయంట, జాగ్రత్త.
మెల్లగా నడుస్తారు, మెల్లగా మెల్లగా నడుస్తారు. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నారా? ఆ ఇంట్లో ఉన్నారా?
అది బాయ్.
వస్తలేరు అంతేనా?
వస్తలేదు సార్, చాయిస్ లేదు.
చాయిస్ లేదు.
అడవిలో రావడానికి ఇబ్బంది చాలా.
అదే లేడీస్కి రాలేరు. ఉంటాయి కదా కొట్టుకోపోయిందా?
కొట్టుకోతుంది సార్, మొరం కొట్టుకోతుంది.
డౌన్ ఉందా? డౌన్ చెరువు ఎక్కడ ఉంది? యాక్చువల్ చెరువు
అన్న పాల ప్యాకెట్ ఉందా?
చెరువు ఒరిజినల్ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది?
పాల ప్యాకెట్
ఆ చెరువు తీసేసి చుట్టూ దీనికి బండి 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 పెట్టండి, బండి పెట్టండి.
బాగుంటుంది.
మీరు తయారు చేయండి. తర్వాత ఇదా హెచ్ఎండికా ఫండ్స్ని బట్టి ఓకే మనం డైవర్ట్ చేసుకుందాం. ఓకే, మీరు మట్టుకైతే ఓకే. ఇది ఇట్లా ఒక్కటి కదా, ఈ వాటర్ ఇక్కడికి వచ్చింది కదా, ఇదంతా నిండిపోయింది కదా. ఈ వాటర్ డైరెక్ట్గా వర్షం వాటర్ పడి ఇదంతా నిండిపోయిందా?
వర్షం
ఒకటి
కాదు కాదు సార్,
మొత్తం రెండు రోడ్ల మధ్యనే వస్తాయి.
డ్రైనేజ్ లైన్ వస్తుంది పైన.
వసంత నగర్, ఇది ఇది మన O D F colony,
చేతి చేతి
Vasant Nagar, O D F colony,
O D F colony, అక్కడ నుంచి Brindavan colony,
Brindavan colony,
Brindavan colony.
అవన్నీ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇక్కడ వస్తుంది.
మొత్తం
నేను అదంటలేదు, ఇది డ్రైనేజ్ వాటర్ కాదు, ఇది
ఆ వర్షం నీళ్ళు ఉన్నాయి
ఇది
ఆ సబ్జెక్ట్
అన్న.
వర్షమే, ఇది వర్షమే.
వదిలేండి ఇక.
Totally catchment area sir ఇది.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడ నుంచి వచ్చే ఆ డ్రైనేజ్ వాటరు కి ఆ మీ లింక్ అయితే చిన్న డ్రైనేజ్కి ఉంది కదా,
వాటర్ మొత్తం
అవును.
ఉంది కదా. కానీ వర్షం ఎక్కువ వచ్చినప్పుడు పైన నుంచి వచ్చే వాటరు అటు ఇది అదే కదా సమస్య కాదు, అది క్లియర్ అయిపోతే ఈ వాటర్ వెళ్ళిపోతుంది ఇక, అదే వెళ్ళిపోతుంది అక్కడ మెయిన్ మేజర్కి ఇక. ఓకే, అర్థమైంది సబ్జెక్ట్.
ఈ ఇళ్ళల్లో మొత్తం
వాటర్ ఫ్లోటింగ్ మొత్తం ఇటు సైడ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇటు సైడ్ మొత్తం మీదే సార్, మొత్తం క్యాచ్మెంట్ ఏరియా ఉన్నట్టుందండి.
ఇటు సైడే ఉందంట. రేపు మళ్ళీ అదే ముందు లేకపోతా టెంపరీగా కరెంట్ అసలు మెయిన్ మీకు ఇంపార్టెంట్.
వెళ్ళిపోయి
కరెంట్ బాగానే ఉంటుంది, ఒక్కరోజు కూడా కడగాలి.
జాగా పంచాయతీ దసరా తర్వాత నవంబర్లో వస్తా,
ఏమంటాడు స్వామి, రక్తం మీద వస్తుంది వస్తే జగ్గారెడ్డి రక్తం వస్తుంది.
నవంబర్లో వస్తా.
ఏ రాయవల్లి ఏ
అవన్నీ చెప్పకున్నాం. వచ్చిండు సార్ కూడా వచ్చింది సారు.
నేను చెప్తే మీకు లాభం, మీరు నాకు చెప్పింది లాభం లేదు. ఆగిగా నవంబర్ నెలలో వస్తా, ఇక్కడ కూర్చుంటా, మీ దగ్గర ఏమేమి ప్రాబ్లం సమస్యలు ఉన్నాయో ఇంత చేపిస్తాయి మీకు. మళ్ళీ ఇక్కడికి వస్తా పెట్టుకో అంటే నాకు
ఇదేనా లైట్?
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నాకు నిజంగా తెలియదు, నీళ్ళు వచ్చిందని నాకు తెలియదు, మనోళ్ళకి అడిగింది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యే లేను, నాది అదొక ప్రాబ్లం. ఎమ్మెల్యే ఉంటేనేమో జర పవర్స్, ఇక నా డ్యూటీ అది. మరి మనోళ్ళకి ఏమేదో అనవసరంగా ఉడగొట్టుకున్నారు వాళ్ళు, అది చెప్తే నేను అది అయిపోయింది మూడో నెల. ఇక అయినా ఏం చేసినా గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఇక నాది నడుస్తుంది కాబట్టి అధికారులకు చెప్పి పట్టుకొని వచ్చింది. ఓకే, ఇప్పుడు నా డ్యూటీ ఏంటంటే ఇక ఇవన్నీ చూసినా కదా, నేను అధికారులు అందరు ఉన్నారు, మీ వాళ్ళు అందరు ఉన్నారు, చెప్పేటన్నీ చెప్పిన. రేపొద్దున ఏడు గంటలకు ఏడున్నరకు అందరూ అధికారులు అందరూ యాక్షన్లకు వస్తున్నారు. ఈ నీళ్లు రేపు సాయంత్రం వరకు ఖాళీ కావాలి, మిగిలి అంటే ఎల్లుండాలి కావాలి. అక్కడ ఎక్కడ జామ్ అవుతున్నదో ఆ జామ్ అంతా క్లియర్ చేయాలి అనేది అవన్నీ ప్రికాషన్ తీసుకున్నాము. రేపు రిజల్ట్ ఇచ్చిన రిజల్ట్ ఇస్తాం మీకు. ఓకే,
అన్న ఎవరో ఒకరు ఎవరు ఎవరో ఒకరు
ఏమంటున్నాడు నీ కొడుకు ఇప్పుడు? నీళ్ళు వచ్చుడికి నీళ్ళు వచ్చినాయి ఆడుకోనిక బయటకు వస్తలేడు అంతేనా సమస్య అంతా? ఏడిక్కడ మలుపోని కొడుకుని
సాను
వచ్చిర్రు అందరు, ఇప్పుడు వచ్చిర్రు, ఇప్పుడు అందరం ఆ పని మీద ఉన్నాము. రేపు మార్నింగ్ డ్రింకింగ్ వాటర్ ట్యాంకర్ అడుగుతున్నాం.